রুস্টেশন <muchas> <muchas> తుమ్మలపెంట పట్టప్పాళెంలో జల జీవన్ మిషన్ మరియు రోడ్ ప్రాజెక్టుకు సంబంధించి శిలా పథకం ఉన్నాయి రెండు శిలా పలకాలు ఈ కూల్చి వేసే ఈ శిలా పలకాలని కొంతమంది గుర్తుదేలేని వ్యక్తులు కూల్చి వేసినారని కంప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సిక్స్ బార్ ట్వంటీ ఫైవ్ అండ్ సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ సిక్స్టీ వన్ వన్ నైన్ సిక్స్ ఐటికల్ త్రీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ త్రీ పీడిపి యాక్ట్ ప్రకారం కేసు పెట్టడం కూడా జరిగింది దీన్ని రాజకీయ పార్టీ రాజకీయ పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని వర్గాల మధ్య కొన్ని వర్గాల మధ్య సమాజంలో ఉండే వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో జిల్లా పథకాలను జేసీబీ ద్వారా కూల్చివేసిన వీటి కూల్చివేసిన దానిలో పామంజి యానాథయ్య కోడూరు జగరయ్య కోడూరు ప్రేమసాగర్ వాయిల తిరుపతి కుమారి రాజు కుమారి శ్రీను అలియా స్లర్ శ్రీను పుల్లు ఏడుకొండలు వీళ్ళంతా కూడా ప్రధాన నిందితులుగా గుర్తించడం అయింది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సికి పార్టీ చెందినవారు తొమ్మిదవ తేదీ ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరున్నర వందల టైంలో పామం యానాదయ్య కోడూరు జకరాయలను అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమైండ్ పంపడం జరుగుతుంది ఈ విషయంగా జేసీబీని తర్వాత ట్రాక్టర్ని కూడా సీజ్ చేయడం జరిగింది మన ఇన్వెస్టిగేషన్లో తేలిందేమంటే పామంజి యానాదయ్య దీన్ని రెండు రెండు వేల ఇరవై ఒకటిలో తుమ్మలపేంట పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కుమారి రాజు వాయిల తిరుపతి సుకుమార్ రెడ్డితో కలిసి తుమ్మలపేట చెంట దగ్గర వెంచర్ వేసి ప్లాట్లు అమ్మేసిన అమ్మే సమయంలో ప్లాట్లకు రోడ్డుకు మధ్య ఉన్న శిలా పలకాలను తొలగిస్తామని వారికి హామీ ఇచ్చారు లాట్లు కొనుక్కున్న వారు ఈ మధ్యకాలంలో శిలా పలకాలు తీసివేయమని ఒత్తిడి చేస్తున్నారు ఈ విషయాన్ని కుమారి రాజు వాయుల తిరుపతి కుమారి సీను వీళ్ళకి చెప్పి ఆరో తేదీ ఈ నెల ఆరో తేదీ రాత్రి సమయంలో మార్కండేపురం చెందిన కోడూరు జకరాయ నుంచి జేసీబీ మరియు ట్రాక్టర్ ద్వారా శిలా పలకాలను కూల్చివేసి వాటిని జకరయ్య ఇంటి దగ్గర పొలంలో పడివేసి ఆ విషయంలో రాజు తిరుపతి శ్రీనులు కూడా చెప్తున్నారు ఈ శిలా పలకాల ధ్వంసం వారి మీదకి రాకుండా ఉండడానికి ప్రజలను తప్పు తక్కువ పట్టించాలని ఈ ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన కుమారి సీను కుమారి రాజు కొల్లు ఏడుకొండలు కొంతమంది కలిసి శిలా పలకాలను ధ్వంసం చేసిన ప్రదేశంలో కూటమి ప్రభుత్వం ధ్వంసం చేసిందని మాట్లాడి ఆ వీడియోను రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో పెట్టారు సోషల్ మీడియాలో పగలగొట్టింది వీళ్ళు అపోజిషన్ పార్టీ మీద అబద్ధం చేసి ఇన్కరెక్ట్ వర్డ్స్ తప్పుడుగా గ్రూపుల్లో పెట్టారు ఈ శిలా పలకాల కూర్చిపెట్టులో కూటమి ప్రభుత్వం వారికి ఎటువంటి సంబంధం లేదు కేవలం వారు చేసిన ప్రభుత్వ శిలా ఫలకాల విద్వాంసాన్ని కప్పిపుచ్చడానికి కూటమి ప్రభుత్వంపై వీళ్ళంతా కూడా ఆరోపణలు చేసినారు సోషల్ మీడియా వీళ్ళు వాళ్ళందరూ వాళ్ళే శిలాపలకాల పాలు కొట్టి అపోజిషన్ మీద వృద్ధి ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా ఇంకా జరుగుతుంది పూర్తి విషయాలు కూడా తర్వాత తెలియజేస్తాం మిగతా కూడా పట్టుకునేందుకు చర్యలు కొనసాగుతున్నాయి శ్రీధర్ డిఎస్పి కావాలి